హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఒక భలే సరదా కథ చెప్పబోతున్నాను. కథ పేరేంటో తెలుసా? తెనాలి రామలింగం మరియు గుర్రం. సరే మరి, ఇంకా ఆలస్యమెందుకు, కథ మొదలుపెట్టేద్దామా? హాయిగా పడుకుని వినండి. అనగనగా ఒక పెద్ద రాజ్యం. ఆ రాజ్యం పేరు విజయనగరం. ఆ విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు అనే ఒక గొప్ప రాజు పరిపాలించేవారు. ఆయన చాలా తెలివైనవాడు, ప్రజలందర్నీ కన్నబిడ్డల్లా చూసుకునేవారు. అంతా బానే ఉంది కాని ఒకరోజు రాజుగారికి ఒక పెద్ద కంగారు మొదలైంది. ఏంటంటే పక్క రాజ్యంతో యుద్ధం వచ్చేలా ఉందన్నమాట. మరి యుద్ధం చెయ్యాలంటే సైన్యం బలంగా ఉండాలి కదా. అందుకే ఆయనకు భలే ఐడియా వచ్చింది. ఆయన ఏమనుకున్నారంటే, తన ఆస్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికీ ఒక గుర్రాన్నిచ్చి దాన్ని బాగా మేపి బలంగా తయారుచేయమని చెప్పారు. దానికోసం కావలసినంత డబ్బు కూడా ఇచ్చారన్నమాట. గుర్రాలన్నీ బలంగా ఉంటే యుద్ధంలో గెలవడం తేలిక కదా. సరే, రాజుగారు చెప్పినట్టే అందరూ తమ తమ గుర్రాలని బలంగా తయారుచేయడం మొదలుపెట్టారు. కాని అందరిలో ఒకరు మాత్రం చాలా భిన్నంగా ప్రవర్తిస్తున్నారు. ఎవరో కాదు, మన కథానాయకుడు. ఆయన పేరే తెనాలి రామలింగం. భలే తెలివైనవాడు తెలుసా? రాజుగారికి చాలా ఇష్టమైన స్నేహితుడు కూడా. ఆయన ఆలోచనలు ఎప్పుడూ వింతగా, చమత్కారంగా ఉంటాయి. మిగతా వాళ్లందరూ తమ గుర్రాలకు రోజూ మంచి ఆహారం పెట్టి బలంగా తయారు చేస్తుంటే మన తెనాలి రామలింగం ఏం చేశాగో తెలుసా? అయ్యో పాపం, తన గుర్రాన్ని ఒక చీకటి గదిలో బంధించి దానికి సరిగ్గా తిండి కూడా పెట్టట్లేదు. అప్పుడప్పుడు కొంచెమే గడ్డి వేస్తున్నాడు. అయ్య బాబోయ్, తెనాలి ఎందుకిలా చేస్తున్నాడు? పాపం ఆ గుర్రాన్ని ఎందుకలా ఆకలితో మార్చుతున్నాడు? ఏదో పెద్ద ప్లానే వేసినట్టున్నాడు. అదేంటో తెలుసుకోవాలనుందా? పదండి చూద్దాం. సరిగ్గా నెల రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు కథలో అసలు మజా రాబోతోంది. సిద్ధంగా ఉండండి. ఒక నెల తరువాత రాజుగారు గుర్రాలన్నీ ఎలా ఉన్నాయో చూసిరమ్మని ఒక అధికారిని పంపించారు. ఇంకేముంది, ఆ అధికారి ఒక్కొక్కరింటికి వెళ్ళి గుర్రాలన్నింటినీ పరీక్షిస్తున్నాడు. అయితే ఈ అధికారికి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఆయనకు చాలా పొడవైన గడ్డం ఉంది. ఎంత పొడవంటే అచ్చం పచ్చగడ్డిలాంటి దట్టమైన గడ్డం అనమాట. అలా అందరి గుర్రాలను చూశాక ఆ అధికారి చివరికి తెనాలి ఇంటికి వచ్చాడు. అప్పుడు తెనాలి, అయ్యో అధికారిగారు, నా గుర్రం చాలా కోపంగా ఉంది, లోపలికి వెళ్ళొద్దు, ఈ చిన్న కిటికీలోంచే చూడండి అని చెప్పాడు. ఇప్పుడు మీరే చెప్పండి, ఆకలితో ఉన్న గుర్రానికి కిటికీలోంచి తొంగి చూస్తే ఏం కనపడుతుంది? ఊహించండి చూద్దాం. ఆ గుర్రానికి ఆ అధికారి ముఖం కనిపించలేదు. కిటికీలోంచి లోపలికి వేలాడుతున్న ఆ పొడవాటి గడ్డం అచ్చం పచ్చగడ్డిలా కనిపించింది. అంతే, అధికారి అలా కిటికీలో తలపెట్టాడో లేదో, ఆకలితో ఉన్న గుర్రం ఫట్మని ఆ గడ్డాన్ని నోటితో పట్టుకుంది. అమ్మో, నా గడ్డం కాపాడండి అంటూ అధికారి గట్టిగట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఈ గొడవ పెద్దదైపోయి విషయం రాజుగారిదాకా వెళ్ళింది. ఇంకేముంది, ఇప్పుడు తెనాలి రాజుగారి కోపం నుంచి ఎలా తప్పించుకుంటాడో చూడాలి. రాజుగారికి తెనాలి మీద చాలా కోపం వచ్చింది. వెంటనే సభకు పిలిపించి, తెనాలి, ఏంటి నువ్వు చేసిన పని? నీ గుర్రం అధికారి గడ్డాన్ని పీకేసిందంట కదా, నీకేమైనా తెలివుందా అని గట్టిగా అర్చారు. కాని తెనాలి ఏమాత్రం భయపడకుండా, మహారాజా, నా గుర్రం ఎంత బలమైనదో మీరే చూడండి. అది మనుషుల గడ్డాలనే ఇలా తినేస్తుంటే ఇక యుద్ధంలో శత్రువులని ఇంకేం చేస్తుందో ఒకసారి ఊహించుకోండి అన్నాడు. ఆ మాట వినగానే రాజుగారి కోపమంతా పోయి ఆయనకు గట్టిగా నవ్వొచ్చేసింది. తెనాలి తెలివికి, సమయస్ఫూర్తికి ఆయన చాలా మెచ్చుకున్నారు. చూశారా పిల్లలు, తెనాలి తన తెలివితేటలతో ఎంత పెద్ద సమస్య నుండైనా ఎంత తేలిగ్గా బయటపడ్డాడో. సో ఈ కథ వల్ల మనం ఏం నేర్చుకున్నాం? ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, కండబలం కన్నా బుద్ధిబలం గొప్పది. ఏదైనా కష్టమొచ్చినప్పుడు భయపడకూడదు. తెనాలిలా తెలివిగా ఆలోచిస్తే ఏ సమస్యనైనా మనం పరిష్కరించొచ్చు. సరే పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా చాలా మంచి కథలు చెప్తాను. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అప్పటి వరకు శుభరాత్రి.